హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వంకాయ ఫ్రై అండి. వంకాయతో ఏ వంటకం చేసినా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ఫ్రై ఇలానే తినచ్చు, లేకపోతే రైస్తో కలుపుకొని అన్నం మొత్తం దీంతోనే తినేవచ్చండి. ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను పావు కేజీ వరకు వంకాయలు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నీళ్ళల్లో ఉప్పు వేసుకోండి. తర్వాత కట్ చేసిన ముక్కలు అందులో వేయండి. అలా వేయడం వల్ల ముక్కలు నల్లగా అయిపోకుండా ఉంటాయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాము. చిన్న కప్పుతో హాఫ్ కప్పు వేరుశెనగ గింజలు వేసేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం శనగపిండి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. బోండాలు లేక వేస్తాం కదండి, ఆ శనగపిండి. ఈ వేరుశెనగ గింజలు పౌడరు శనగపిండి రెండు కలిపి వంకాయ ఫ్రైలో వేసామంటే టేస్ట్ బాగుంటుందండి. అందువల్ల నేను సగము వేరుశెనగ గింజలు సగము శనగపిండి వేస్తున్నానండి. ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత మనము శనగ గింజలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఇలా అడుగు పట్టేసి మాడిపోతుంది. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోకి వెల్లుల్లి కూడా కొన్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తని పొడిలా చేయకుండా కొద్దిగా బరక బరకగానే ఇలా వేరుశెనగ గింజల్ని మిక్సీ పట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి నేను 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి 2 వేసేసాను. తర్వాత పోపు దినుసులు కూడా వేసేసానండి. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఆనియన్ కూడా వేసేసాను. ఇందులోకి కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఎక్కువసేపు వేగాల్సిన పని లేదండి, ఎందుకంటే వంకాయ ముక్కలతో పాటు వేగిపోతాయి. తర్వాత ఇందులోకి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి అలానే విడిచిపెట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే అడుగున మాడిపోకుండా వంకాయ ముక్కలు బాగా ఫ్రై అవుతాయండి. వంకాయతో ఏ కూర చేసినా చాలా బాగుంటుందండి. ఫ్రై అయితేనేమి, పులుసులు అయితే ఏమి, ఏది చేసినా చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, వంకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. వీటిని ఒకసారి ఇలా గరిటతో కలిపేసుకొని ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసేసుకోవాలండి. ధనియా పౌడర్ ఫ్లేవరు బాగుంటుంది. తర్వాత మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. కారము ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వేసానండి. తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న వేరుశెనగ గింజల పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలిపేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టి కొద్దిసేపు ఇలా మగ్గనిచ్చామంటే ఈ ఫ్లేవర్స్ అంతా వంకాయ ముక్కలకు పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.